మేము పది రోజుల నుండి ఒక ఎంఆర్ఓ చేసిన తప్పుడు పని వల్ల, ఒక ఎంఆర్ఓ, ఒక దుర్మార్గుడు, ఎంఆర్ఓ పేరు పైన ఉన్నటువంటి దుర్మార్గుడు, అతను చేసినటువంటి తప్పుడు, అతను చేసినటువంటి లంచగొండితనం వల్ల, లంచం తీసుకొని ఫ్యామిలీ తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చిండే దానివల్ల పది రోజుల నుండి ఆంధ్ర నుండి సయ్యద్ మీర్ అనేటువంటి నేను Anti Crime Bureau of India press Andhra Pradesh state president అయినటువంటి నేను వచ్చి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఆఫీసులో ప్రతి ఒక్క ప్రూఫ్ ఆయన ఎంఆర్ఓ గారు చేసినటువంటి క్రైమ్, ఆయన ఒక క్రిమినల్ లేడీకి సహకరించినటువంటి క్రైమ్ని మొత్తం ప్రతి ఒక్కటి డీటెయిల్స్గా ప్రతి ఒక్క ఆఫీస్లో తీసి కలెక్టర్ గారి ముందర పెడితే ఈరోజు కలెక్టర్ గారు దాన్ని స్పందించి ఫ్యామిలీ సర్టిఫికెట్ను క్యాన్సిల్ చేయించారు. ఈ కలెక్టర్ ఆఫీస్లో ప్రతి ఒక్కరు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి కలెక్టర్ ఇటువంటి కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి నిజమైన నీతి పరులు లాంటి వాళ్ళు ఆంధ్ర తెలంగాణలో ఉండి ప్రభుత్వాలకు గౌరవం తెచ్చ తేవాలనేసి దానికి సాక్ష్యం రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్ గారు చాలా గౌరవప్రదంగా మాకు సంప్రదించి న్యాయం చేశారు.
స్టాప్.
ఇటువంటి ఆఫీసర్స్ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రాలోనే కాదు, ఇండియా మొత్తం ఉండి నిజాయితీగా పని చేయాలనేసి నిజాయితీగా పనిచేసిన రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.